నమస్తే అండి, నేను మీ సంజయ్ శ్రీపతి. మనం amrutasyaputraha Vivekananda భావజ్వాల అనే గ్రంథం నుండి కర్మయోగ రహస్యం గురించి తెలుసుకుంటున్నాం. అందులో ఈరోజు పారమార్థిక సహాయమే అత్యున్నతం అనే చాప్టర్ గురించి తెలుసుకుందాం. ఆత్మజ్ఞానం మాత్రమే కోరికను నాశనం చేయగలదు. కాబట్టి ఒక మనిషికి చేయదగ్గ అత్యున్నతమైన సహాయం అతనికి ఆత్మజ్ఞానాన్ని అందివ్వడమే. మనిషికి ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ఇవ్వగలిగిన వ్యక్తి మానవాళికి అత్యుత్తమమైన సహాయం చేసిన వాడవుతాడు. ఆ విధంగా మానవాళి యొక్క ఆధ్యాత్మిక అవసరాలను తీర్చగలిగిన వ్యక్తులు మాత్రమే అత్యంత శక్తివంతులని మనం గమనించవచ్చు. ఎందుకంటే మనం నిత్య జీవితంలో చేసే రకరకాల పనులన్నిటికీ ఆధ్యాత్మికతే నిజమైన పునాది. ఆధ్యాత్మికతలో బలంగా, స్థిరంగా ఉన్న వ్యక్తి తలుచుకుంటే మిగిలిన అన్ని రంగాలలో కూడా బలంగా, దోషరహితంగా ఉండగలడు. ఆధ్యాత్మిక బలం లేనంత వరకు మనిషి భౌతిక అవసరాల్ని సరిగా తీర్చలేము. ఆధ్యాత్మిక సహాయం తర్వాత విద్యను అందించడమనే సహాయం వస్తుంది. అన్న వస్త్రాలను దానం చేయడం కంటే విద్యాదానంతో బుద్ధిని వికసింపజేయడం ఎంతో మిన్న. ప్రాణదానం కంటే కూడా ఇది గొప్పది. ఎందుకంటే మనిషి యొక్క నిజమైన జీవితం మంచి బుద్ధితో మెలగడంతో ముడిపడి ఉంది. అజ్ఞానమే అంటే మంచి ఏదో చెడు ఏదో తెలియకపోవడమే మరణం. జ్ఞానమే అంటే మంచి చెడుల విచక్షణే జీవనం. దీనంగా అజ్ఞానంలో దేవు దేవులాడుతూ గడిపే చీకటి బ్రతుకుల విలువ శూన్యం. చివరిగా ఒక మనిషి యొక్క భౌతికమైన అవసరాలు తీర్చడం అంటే కూడు గుడ్డ వంటివి అందించడం అన్నింటికన్నా తక్కువ రకం సహాయం. కాబట్టి మనిషికి సహాయపడడం అంటే కేవలం భౌతికమైన అవసరాలను తీర్చడం మాత్రమే అని మనం భావించి పొరపడకూడదు. భౌతికమైన అవసరాలను తీర్చడం ద్వారా ఎవరినీ శాశ్వతంగా తృప్తిపరచలేము. కాబట్టి ఆ విధంగా సహాయం చివరిది, అల్పమైనది. ఆకలి వేసినప్పుడు నేను పడే బాధ తినడం ద్వారా తొలగిపోతుంది. కానీ ఆ ఆకలి తిరిగి వస్తుంది. అసలు కోరికలే లేని స్థితి చేరుకోగలిగినప్పుడే నిజంగా నా బాధ పూర్తిగా తొలగిపోతుంది. అప్పుడు ఆకలి నన్ను బాధించలేదు. ఏ కష్టము ఏ దుఃఖము నన్ను కదిలించలేవు. కాబట్టి మనల్ని ఆధ్యాత్మికంగా బలోపేతుల్ని చేయగలిగిన సహాయం మాత్రమే అత్యుత్తమమైనది. తర్వాతి సహాయం జ్ఞానాన్ని అందివ్వడం. భౌతికమైన అవసరాలను తీర్చడం చివరిది.
భౌతికమైన సహాయంతోనే ప్రపంచంలోని బాధలను తీర్చలేము. మనిషి యొక్క స్వభావం మారేదాకా భౌతికమైన అవసరాలు కలుగుతూనే ఉంటాయి. కష్టాలు ఎదురవుతూనే ఉంటాయి. భౌతికమైన సహాయం ఎంత చేసినా వాటిని పూర్తిగా నివారించలేం. మానవాళిని పవిత్రులుగా చేయడం ఒక్కటే ఈ సమస్యకు పరిష్కారం. మనిషికి ముక్తి కలిగించడమనేది అన్ని యోగాల లక్ష్యం అని మీరు గుర్తుంచుకోవాలి. అన్ని యోగాలు సమానమైన శక్తితో ఒకే ఫలితాన్ని ఇస్తాయి. ఎక్కువగా ధ్యానాన్ని చెప్పటం ద్వారా బుద్ధుడు ఏ స్థితికి చేరుకున్నాడో, ప్రార్థననే ఎక్కువగా చేపట్టి యేసుక్రీస్తు ఏ స్థితికి చేరాడో అక్కడకు కేవలం నిస్వార్థ కర్మ అంటే కర్మయోగం ద్వారా మనుషులు చేరుకోవచ్చు. బుద్ధుడు కర్మయోగి అయిన జ్ఞాని, యేసుక్రీస్తు భక్తుడు. కానీ ఇద్దరూ ఒకే గమ్యానికి చేరుకున్నారు. ముక్తి అంటే సంపూర్ణమైన స్వాతంత్రం. మంచితో అనుబంధం, చెడుతో అనుబంధం, ఈ రెంటి నుండి ముక్తి పొందాలి. అసలు చిక్కు ఇదే. సంకెళ్ళు బంగారపువైనా ఇనుపవైనా అవి సంకెళ్లే. నా వేలిలో ఒక ముళ్ళు గుచ్చుకుంటే నేను మరొక ముళ్ళుతో దాన్ని తీసివేస్తాను. తీసిన తరువాత ఆ రెంటిని పారవేస్తాను. రెండవ ముళ్ళు మంచిదని చెప్పి దాన్ని అట్టే పెట్టుకోను. ఎందుకంటే ఎంతైనా రెండూ ముళ్ళే కదా. అదేవిధంగా చెడు స్వభావాలను మంచివాటితో నివారించాలి. మనస్సులో పడిన చెడు సంస్కారాల ముద్రలను కొత్తగా వెల్లువెత్తే మంచి సంస్కారాల ముద్రల తరంగాలతో తొలగించాలి. మనస్సులోని చెడు అంతా ఇంచుమించు మాయమైపోయే వరకు, లేదా కనీసం అవి అణిచివేయబడి మనస్సు మూలాల్లో అదుపు చేయబడి ఉండే వరకు అలా చేయాలి. కానీ ఆ తర్వాత ఆ మంచి స్వభావాలను కూడా జయించాలి. ఆ విధంగా అనుబంధంతో కూడిన మనస్సు వైరాగ్యంతో కూడిన మనస్సు అవుతుంది. పని చెయ్యండి, కానీ ఆ పని, ఆ ఆలోచన మీ మనస్సు మీద ఎటువంటి గాఢమైన ముద్ర వెయ్యకుండా చూసుకోండి. అలల్ని రానివ్వండి, పోనివ్వండి. మీ కండరాల నుంచి మహాకార్యాలను, మీ మెదడు నుంచి బ్రహ్మాండమైన ఆలోచనలను వెలువడనివ్వండి. కానీ అవేవి మీ అంతరాత్మపై చెరగని ముద్ర వేయకుండునట్లు జాగ్రత్త పడండి అంటూ పారమార్థిక సహాయమే అత్యున్నతం అన్న విషయాన్ని తెలియజేయడం జరిగింది స్వామి వివేకానంద ఈ చాప్టర్లో. మనం మరొక చాప్టర్లో బీజాన్ని బట్టే ఫలం అన్న చాప్టర్ గురించి తెలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.